మరో 25 సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో నేటి నుంచి స్లాట్ బుకింగ్. వచ్చే నెల చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. తొలుత 22, ఇప్పుడు 25 కలిపి మొత్తం 47 ఎస్ఆర్ఓలో స్లాట్ బుకింగ్. రద్దీ ఎక్కువగా ఉండే కార్యాలయాల్లో అదనపు సబ్ రిజిస్టర్ అంట. చూడండి ఒకసారి, 25 సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో నేటి నుంచి స్లాట్ బుకింగ్లు కాబోతా ఉన్నాయి. ఇన్ని రోజులు బుకింగ్లు అవ్వట్లేదు, పెండింగ్లు ఉన్నాయి రిజిస్టర్ ఆఫీసులలో అని చెప్పేసి అనుకున్న నేపథ్యంలో ఎక్కువ మందిని పెంచిర్రట. ఇక అక్కడ ఉద్యోగస్తులను పెంచిర్రు. 22 ఉంటే ఇప్పుడు 25, మొత్తం కలిపి 45 ఉన్నాయి. స్లాట్లు చకచకా బుకింగ్లు అయితే అయిపోతాయి. ఎక్కడ కూడా ఇప్పటి నుంచి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు, ఇబ్బందులు అయితే ఉండవు. దరఖాస్తులు చాలా కూడా పెండింగ్లు అయిపోతా ఉన్నాయి. ఆ తర్వాత అధికారులు అందుబాటులో ఉండట్లేదు. సో స్లాట్ ఇవాళ బుక్ చేస్తే ఎప్పటికో వస్తుంది అనేటటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటికి చెక్ పెట్టేందుకు మరి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే క్లియర్ గా కనపడతా ఉన్నది. క్లియర్ వెంటనే అయిపోతుంది బుకింగ్. ఇటు నుంచి స్లాట్ బుకింగ్ ఈజీగా అయిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. మరి ప్రజలైతే ఇబ్బంది పడొద్దు. మరి దీని మీద ట్యాక్సులు పైసలు వసూలు చేస్తున్నారు కదా, మరి ఛార్జ్ దాని మీద కూడా ప్రభుత్వం స్పష్టత చెప్పాలి. దీని మీద వసూలు చేస్తున్నారు, అది మేము తగ్గేస్తాం, లేకపోతే 50%కి తగ్గిస్తాం, లేకపోతే మొత్తానికే తీసేస్తాం అని చెప్పారు. కాబట్టి మరి దాని మీద కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి.